మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం లింగాపూర్ బీట్లోని దమ్మన్నపేట రిజర్వ్ ఫారెస్టులో మళ్లీ మొదలైన పోడు రగడ. రిజర్వ్ ఫారెస్ట్ భూమిలో గిరిజనులు వేసిన పంటలు ధ్వంసం చేస్తున్న ఫారెస్ట్ సిబ్బంది. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలంలోని దమ్మన్నపేట గ్రామానికి చెందిన ఆదివాసీ గిరిజనులు గత 3 నెలల నుంచి లింగాపూర్ బీట్ దమ్మన్నపేటలోని 380 సర్వే నెంబర్ రిజర్వ్ ఫారెస్ట్ భూమిలో అక్రమంగా ఆక్రమించి అక్కడే గుడిసెలు వేసుకుని మొక్కజొన్న, కంది, పత్తి లాంటి పంటను వేయడం జరిగిందని జన్నారం ఫారెస్ట్ డివిజనల్ ఆఫీసర్ రామ్మోహన్ పేర్కొన్నారు. భూమి చదును చేస్తున్న సమయంలో అటవీ శాఖ అధికారులు చాలా సార్లు అడ్డుకోవడం జరిగిందన్నారు. నిన్న అటవీ శాఖ సిబ్బందిపై గిరిజనులు కారంపొడి చల్లి దాడి చేశారని తెలిపారు. దీనికి ప్రతిచర్యగా శనివారం ఉదయం భారీగా ఫారెస్ట్ సిబ్బంది గిరిజనులు వేసిన పంట మొక్కలు ధ్వంసం చేస్తూ గిరిజనులు వేసిన గుడిసెలు తొలగించడానికి ప్రయత్నం చేస్తున్నారు. జేసీబీ సహాయంతో రిజర్వ్ ఫారెస్ట్ భూమి చుట్టూ ట్రెంచ్ తీశామని పేర్కొన్నారు. పంట మొక్కలు తొలగిస్తున్న అధికారులను ఆదివాసీ మహిళలు అడ్డుకుంటారనే ఉద్దేశంతోనే 13 మహిళలను ముందుగా అరెస్ట్ చేసి వారిని పోలీస్ స్టేషన్కు తరలించామని అన్నారు. ఈ సంఘటన స్థలానికి వెళ్లిన విలేకరులను కూడా అనుమతించలేదని అన్నారు. దీంతో వార్త కవరేజ్కి వెళ్లిన విలేకరులు అక్కడే రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. విధుల్లో భాగంగా అటవీ భూమిని అక్రమంగా ఆక్రమించి పంటలు వేసిన వారిపై పోలీసులకు ఫిర్యాదు చేసి అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించామని జన్నారం ఫారెస్ట్ డివిజన్ అధికారి రామ్మోహన్ తెలియజేశారు.
మీరు అట్లా మాట్లాడుతున్నారు, ఇట్లా మాట్లాడుతున్నారు, మీకు అర్థమవుతలేదు. నా ఇంటి రండి మీరు, మేము ఇటు పోతాం. మేము తప్పిస్తున్నాం.
బేస్ క్యాంపులు ఉండాలి ఇంకా ఇంకా.
స్వయం ఉనికిని చాటుకోలేని
మీరు ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యిండ్రు అన్నారు కదా సార్?
మా విధులను అడ్డగించదు.
ఏమన్నా కొద్దిగా ఆగే కొద్దిగా. ఎందుకంటే కొద్దిగా
మా మీద కేసులు పెట్టిండ్లే.
ఎంతమంది అన్నారు?
100 దారులు ఉంటాయి.
శ్రీరానా, మా మీద కేసులు పెట్టిండ్లే, మేము కాదంటలేము. మీ వీధుల్లోకి వాటా
తవ్వుకొని పోవడానికి వస్తున్నాం మీకు ఇట్లా. మరి మీరు ఎందుకున్నారు ఇక్కడ? మీరు దొంగలాగా గీడ ఎందుకున్నారు? అక్కడికి పోండి మీరు. పోరా? మీరు మీ భూములు కదా.
అక్కడ ఉన్నారు, అక్కడ ఉండే వాళ్ళు అక్కడ ఉన్నారు, ఉన్నారు అక్కడ ఉన్నారు, అక్కడ ఉండే వాళ్ళు ఉన్నారు.
మరి నడండి మీరు కూడా మాతో పాటు నడండి, నాతో పాటు నడండి అబ్బా మీరు.
మీరెందుకు అక్కడికి వెళ్ళడం ఎందుకు? మీరు ఎందుకు వెళ్ళాలి?
మేము ఎందుకు వెళ్ళాం? మా ఆదివాసీ దగ్గర అన్యాయం జరుగుతున్నప్పుడు ఒక డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా నేను వచ్చిన.
ఆదివాసీలు కాదు, ఫారెస్ట్లో ఉన్నారు కాబట్టి మేము ఉన్నాం ఇక్కడ.
ఎవరు ఒక డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా నేను పోతున్నా అక్కడికి.
వస్తారు వాళ్ళు, ఇప్పుడు వస్తారు, బయటకు వచ్చినాక మాట్లాడతారు.
ఎవరు వస్తారు? రండి, మీరు కూడా రండి అక్కడికి.
మేము రాము, వాళ్ళు వస్తారు, బయటికి వస్తారు వాళ్ళు.
ఎందుకు రారు? ఎందుకు రారు? ఎందుకు రారు అంటేనా?
అడవిలో ఉండకూడదు, అడవిలో ఉండకూడదు వాళ్ళు.
ఎవరు ఉండరు? ఫస్ట్ అక్కడ అన్నిట్లలో లేపుకుని వచ్చిన తర్వాత ఇక్కడికి రండి మీరు.
లేపుతామండి, అన్ని లేపుతాం.
మరి నడండి అక్కడికి పోండి ఫస్ట్. చేతనైతే మీరు ఆ పనులు చేయండి, చేత కాకపోతే మూసుకొని పోండి. అర్థమైందా? మమ్మల్ని ఆపడానికి మీరెవరు?
అధికారులు అడవికి,
అధికారులు. ఎవరికి అధికారులు? అడవికి అధికారులు అయితే అడవిలో ఉండండి.
అడవిలోనే ఉన్నాం మేము.
ఇక్కడ మీ కినాల దగ్గర ఉన్నాం, మా భూములకు మేము వెళ్తున్నాం.
ఇది అడవి, మీది కాదు, మాది అటవీ, అది అడవి.
ఏది మీది? మీదేమైనా ఉంటే రండి మాట్లాడదాం. కానీ ఏం మాట్లాడతాను నువ్వు?
మాట్లాడు కదా, ఇక్కడ మేము చెప్తున్నాం కదా, మాదే అడవి అని చెప్తున్నాం, మాదే అని చెప్తున్నాం కదా.
నీ పై ఆఫీసర్ని పిలువు, నేను మాట్లాడతా.
వస్తాడు ఉండు, నిన్న
పిలువు. మేము వచ్చేంత వరకు అక్కడికి వెళ్దాం, ఇక్కడ ఎందుకు ఉంటాం?
అక్కడ ఎందుకు, ఇక్కడికి వస్తాడు.
మరి లేకపోతే మీరు గొడవలకు దారి తీసే విధంగా చూడకండి.
మీరే చేయకండి, అడవిని రక్షించండి మీరే, ఆదివాసులందరూ కలిసి రక్షించండి.
అర్థమైంది కదా? మేము అడవి ఆదివాసులమే అడవులో రక్షిస్తాం. మీరే దౌర్జన్యంగా దోచుక తినే దొంగలు మీరు.
రక్షించండి.
అసలు దొంగలు మీరు, మేము కాదు. ఆదివాసులు అంటే చెట్టుకు పుట్టకు మొక్కేటోళ్ళం ఆదివాసులం.
మేము కూడా మొక్కుతాం,
దౌర్జన్యంగా కొట్టుకు దొంగతనం లోళ్ళకు లోళ్ళు పంపించేటోళ్ళు మీరు.
మేము కాదు, అది కాదు కాదు.
మీరు నేను చెప్తాను కదా, దౌర్జన్యంగా దాడులు చేసుడు, ఆదివాసులను తీసుకుపోయి మభ్య పెట్టి మార్పులో ప్రాంతాలకు తరలించుడు జరుగుతూ ఉన్నాయి కదా.
ఎక్కడ చేసి, ఎక్కడ చేసిర్రు, ఎక్కడ చేయలే, ఎక్కడ జరిగింది, ఎక్కడ జరిగింది?
దొంగతనాన్ని లేడీస్ కాడ స్నానం చేస్తే మీకు సిగ్గులేవా? దొంగతనాన్ని స్నానాలు చేయండి, ఎట్లా వీడియోలు తీస్తారు మీరు?
తీయలేదు, తీయలేదండి.
ఎట్లా తీస్తారు మీరు వీడియోలు? ఉన్నాయి మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి.
చూపించండి, ఆ ప్రూఫ్ చూపించండి.
ప్రూఫ్ చూపెట్టండి, ప్రూఫ్ చూపెట్టండి ముందు.
దొంగతనాన్ని వీడియోలు ఎట్లా తీస్తారా అక్కడికి పోతే?
తీయలే అంటారు కదా.
మాకు కూడా అక్క చెల్లెలే మీరు.
తీయలేదని అన్నాళ్ళు ఎవరు?
మిమ్మల్ని వీడియో తీస్తే మీకు ఎంత బాధ ఉంటుంది చెప్పండి.
మా వాళ్ళకు కూడా అక్క చెల్లెలే, మేము కూడా అట్లాంటి క్యారెక్టర్ అయితే మేము కూడా డిపార్ట్మెంట్ లో చేయపోదు, మేము ఉండపోదు.
అదే మీరు ఒక డ్యూటీ డ్రెస్ లో ఉండి మాట్లాడకండి. అది ఉన్నారు, మేము డిపార్ట్మెంట్, మీ డిపార్ట్మెంట్ సంగతి తెలుసు.
పెట్టిర్రు, కారపొడితో చల్లిర్రని మా మీద అట్టిగా నిందలు వేసి తీసుకుపోతుర్రు సారు. అట్టిగా నిందలేసి ఎందుకు ఇట్లా అరెస్ట్ ఎందుకు తీసుకుపోతుర్రు అని మేము అడుగుతున్నాం.
నిన్న కేసు పెట్టిర్రు. అది కేసు పెట్టిర్రు.
ఇప్పుడు ఏం జరిగింది లోపల?
అరెస్ట్ కానీ ఫారెస్ట్ వాళ్ళు
ఎప్పుడేమనలేదు, తప్పు అన్నారు. అంటే కారపొడి తల్లినందుకే తప్పు అన్నారు. అంటే మేము స్నానం చేయంగా చూస్తే ఏం కదా వాళ్ళు.
అమ్మ, ముందుకు రా.
వీళ్ళు స్నానం చేయంగా చూసిర్రు. చూసిన తర్వాత వీళ్ళు పిలిచిన తర్వాత ఎవరు వచ్చిర్రు అన్న తర్వాత ఇక కనబడ్డారు వాళ్ళు. కనబడిన తర్వాత మేము ఇక వాళ్ళు మీరు ఎందుకు వచ్చిర్రు అంటే, "ఏ, మీ పని మీరు చేసుకోర్రి" అని అంటే, అలా చూసుకుంటే మేము స్నానం చేస్తాం సార్. చేయరాదు.
వాగులు.
వాగులు ఇగో ఈ వాగే అక్కడికి పోతుంది. చేసిన తర్వాత ఇక వీళ్ళు కారపొడి వాటి జల్లిరు కానీ వాళ్ళు ఎవరు కొట్టలేదు. పోయి మీరు సార్ దెంగేరి మీ పని మీరు చేసుకున్న తర్వాత జల్లిర్రు, ఉట్టిగా జల్లలే.
నాడలు
జల్లిర్రు కానీ వాళ్ళని కొట్టలేదు.
ఫారెస్ట్ వాళ్ళకు భార్య పిల్లలు లేకపోతే అసలు పనులు చేయాలి ఎవడే కానీ నేనే కానీ. ఇప్పుడు 200 మంది వచ్చారు కదా సార్, 200 మందికి మేము ఇక్కడ పోడు భూమి చేసుకుంటుంటున్నాం. ఎప్పుడు 200 మంది ఎప్పుడు ఫారెస్ట్ వాళ్ళు ఉండాలి ఇక్కడ. మా పోడు భూములలో మేము చేసుకొని ఉంటున్నాం. ఇప్పుడు 200 మంది వచ్చిండ్రు కాదు, ఎప్పుడు ఉండాలి. మా దాడి మీకు మేము అత్త ఊకుండేవాళ్ళంగా. మాకు పోడు భూమి కావాలా, మాకు భూములు లేవు, జాగా లేవు, ఇదే ఉండాలి మాకు. వాళ్ళకు మాకే పడాలి.
ఇప్పుడు మీరే మీ అంతటా మీరే వచ్చిరా లేకుంటే వాళ్ళు బలవంతంగా తీసుకొచ్చారా? అంటే ఎట్లా మామూలుగా వచ్చిరా, రమ్మంటే వచ్చిరా లేకుంటే ఏమైనా తోపులాట జరిగింది ఏమన్నా?
మీ మీద కేసు అయిందమ్మా, 16 మంది మీద మీరు రావాలా, ఫారెస్ట్ కేసు పెట్టి. మరి మేము పెట్టిన కేసు ఎటు పోయింది మరి?
అడగండి.
అడిగితే లేదమ్మా మీరు రండి అని అంటారు. అడిగినాం మేము. కేసు అయింది మాదే తప్పు అంటారు.
మాదే తప్పు అంటారు సార్, మాదే తప్పు అంటారు, స్నానం చేసింది మాదే తప్పు అంట.
కారం పొడి మాదే తప్పు అంటారు. ఆ ఫారెస్ట్ వాళ్ళకు భార్య పిల్లలు లేకపోతేనే వాళ్ళు మా మీద కేసు రావచ్చు. ఇప్పుడు 200 మంది వచ్చిన ఎప్పుడు కాదు తండ్రి అప్పటి నుంచి వెళ్ళి చచ్చిపోయిన అప్పటి నుంచి వెళ్ళి ఈయన పోడు భూములు చేసుకుంటా బతుకుతాను, మీ దగ్గర జంగల్ మా బతుకుతున్నాం మేము.
దా.
200 మంది వచ్చిన ఇప్పుడు బెదిరించుడు కాదు, ఎప్పటికి ఉండాలి.
చెప్తా ఒక్క నిమిషం.
200 మంది
నేటికి వచ్చి చెప్పిర్రు, నేటికి వచ్చి చెప్పినప్పుడు నేటికి విన్నాం కదా. మరి ఆ దొంగ సాటున ఎందుకు అత్తుడు మరి?
వాళ్ళు తప్పు ఏకల భయ ఎందుకు ఉరకాలి? మడ్ల పొంటి తప్పు ఏకల భయ వాళ్ళు మడ్ల పొంటి ఎందుకు ఉరకాలి?
ముగ్గురు దొరికిర్రు.
దేనికి ఉరకాలి?
దొరికిర్రు.
ముగ్గురు దొరికినాక కారపొడి చల్లిర్రు.
ఇంకా దొరుకుతుంటాను ఇంకా.
ముగ్గురు ఉరికిర్రు పొలాల పడి ముగ్గురు దొరికి.
వీడియోలు తీసిన, వీడియో తీసిన స్నానం చేయంగా.
మేము లంగల మీదనే ఉన్నాము, తానాలు చేయంగా. మేము 3 రోజులు తానాలు లేవు, ఏం లేవు.
మేము ఆడవాళ్ళం ఎట్లా చేస్తాం వాళ్ళకి తెలియదా సారు?
వర్షాలు కొడుతుంటే మేము 12కి పోయినాం.
ఎందుకు సార్ గిట్ల ఎందుకు వచ్చిర్రు అంటే మీకేమున్నదమ్మా, మీరు వచ్చిర్రు అనబట్టే.
ఇంకెంతమంది ఉన్నారు అక్కడ మీ వాళ్ళు? ఇంకా ఎంతమంది ఉన్నారు?
ఉన్నారు.
గత సుమారు 2 నెలలుగా ఇక్కడ లింగాపూర్ బీట్ పరిధిలో ఉన్నటువంటి అటవీ ప్రాంతంలో కొంతమంది వ్యక్తులు దమ్మన్నపేట, మామిడిపల్లి విలేజ్ గ్రామాలకు సంబంధించినటువంటి వ్యక్తులు అక్రమంగా అడవిని నాశనం చేస్తూ కొనసాగుతున్నారు. వీరికి గతంలో కూడా అడవిని నాశనం చేయొద్దని, అలాగే ఈ అడవి మామూలు అడవి కాదు, ఇది ఏదో రిజర్వ్ ఫారెస్ట్ మాత్రమే కాదు, ఇది టైగర్ జోన్లో ఉన్నటువంటిది, టైగర్ రిజర్వ్లో ఉన్నటువంటి బఫర్ ఏరియాలో ఉన్నటువంటి ప్రాంతం అని చాలాసార్లు చెప్పడం జరిగింది. వచ్చి కౌన్సిలింగ్ కూడా చేయడం జరిగింది. మా రేంజ్ ఆఫీసర్స్ లేకపోతే ఇంకా ఇతర సిబ్బంది వాళ్ళందరూ కూడా నచ్చజెప్పారు. అలాగే ఉన్నతాధికారులు కూడా వచ్చి నచ్చజెప్పడం జరిగింది. జిల్లా అధికారి, చివరిగా కలెక్టర్ గారు కూడా వచ్చి ఇది పూర్తిగా తప్పు అని చెప్పడం జరిగింది. వాళ్ళు ఏంటంటే మాకు భూములు లేవు, వేరే ఏదో నెపంతో మేము ఇక్కడ చేసుకుంటున్నాం అని చెప్పేసి వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉంటున్నారు. అయితే ఇదంతా కూడా మేము ప్రతిసారి ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఎందుకంటే మా భూమి మేము రిట్రీవ్ చేసుకోవాల్సిందే, వెనుక తీసుకోవాల్సిందే, ఎక్కడైనా చేయాల్సిందే. అది రాష్ట్రం అంతా కూడా అదే జరుగుతుంది. ఇక్కడ కూడా మా పని మేము చేయాల్సిందే. అడవి కోసం చేయాలి, ఉద్యోగం కోసం కూడా చేయాల్సి ఉంటుంది, తప్పనిసరి చేయాలి. ఈ క్రమంలో చర్చల ద్వారా జరిగే విధంగా ప్రయత్నం చేసిన మొదట వాళ్ళకి నచ్చజెప్పి చేసే విధంగా. కానీ అవి ఏమవుతున్నాయంటే క్రమక్రమంగా మా పైన, మా అధికారుల పైన, ఫీల్డ్ స్టాఫ్ మీద దాడుల వరకు వెళ్తుంది. సో దాడులు జరిగినప్పుడు మళ్ళీ మేము మామూలుగా అడవి నాశనం చేసినప్పుడు, అడవి చెట్లు అవన్నీ కొట్టేసినప్పుడు, తొలగించినప్పుడు మేము Forest Act, Wild Life Act, వన్యప్రాణి చట్టం, అటవీ చట్టం ప్రకారం మేము కేసులు నమోదు చేస్తాం. అలాగే మా వాళ్ళపైన దాడులు చేసినప్పుడు దానికి పోలీస్ కేసు కూడా అవుతుంది. అంటే రక్షణ కోసం చేసినటువంటిది ఇదంతా కూడా. ఈ క్రమంలో కొన్ని జరుగుతున్నవి ఇవి. అయితే ఈరోజు కూడా నిన్న జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో, మేము గత 2 నెలలుగా ఈ వాళ్ళను నచ్చజెప్తూ చెప్తున్నటువంటి క్రమంలో మేము దీన్ని కాపలా కాస్తున్నాం, మేము పహరా కాయాలి, దీన్ని మరింత నాశనం కాకుండా, అలాగే వాళ్ళు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయే విధంగా నచ్చజెప్తూ మా వాళ్ళ టీమ్స్, మా యొక్క రేంజ్ ఆఫీసర్స్ కానీ ఇంకా ఇతర సిబ్బంది, అలాగే బయట నుంచి వచ్చినటువంటి సిబ్బంది కూడా దీంట్లో ఉన్నారు. వాళ్ళు ఎప్పటికీ దీనికి రక్షణ కల్పిస్తూ తిరుగుతున్నారు. దాంట్లో నిన్న వాళ్ళు ఏం చేశారంటే కారం పొడి మీద చల్లి కర్రలతో దాడి చేయడం ఇలా నిన్న జరిగింది. సో ఇక దాన్ని మేము మళ్ళీ తీసేయాలి ఇక, అంటే దాన్ని తప్పనిసరి అక్కడి నుంచి వాళ్ళను ఏదో విధంగా చెప్పి వాళ్ళకి నచ్చ చెప్పడమా, లేకపోతే చట్టరీత్యా చర్యలు తీసుకొని తొలగించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఆ క్రమంలో ఉన్నటువంటిదే ఇవన్నీ కూడా.
నేను ఇప్పటికీ వాళ్ళకి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇది ఫారెస్ట్ భూమి, వాళ్ళకే కాదు అందరికీ తెలిసిన విషయం ఇది. ఇది టైగర్ జోన్లో ఉన్నటువంటి భూమి. తాత్కాలికంగా ఏదో అవసరాల గురించి వాటిని గురించి అడవిని ప్రకృతిని నాశనం చేయొద్దు. తెలిసి లేక తెలియక ఏదైనా చేసినా కూడా చేయకుండా ఉండడం మంచిది. ఇప్పటికైనా వాళ్ళు ఆ భూమిని వదిలేస్తే అంత మళ్ళీ ఫారెస్ట్.